అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం అండి. మేషరాశి వారికి జూలై 2వ తారీఖున అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మేషరాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఎటువంటి శుభవార్తలు రాబోతున్నాయి, ఎటువంటి అంటే ఏదైనా శుభ అశుభ పరిణామాలు మీ జీవితంలో రేపటి చోటు చేసుకోబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందామండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడైతే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ఇంకా ఈ యొక్క మేషరాశి వారి వ్యక్తిత్వాన్ని అలాగే వీరికి రేపు ఎదురవబోయే శుభవార్తలు తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్య లేని వారంటే ఎవరు ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చేయించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మన గురువుగారి పేరు వచ్చి కుమారస్వామి గారండి. మీరు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 9381918252. చాలా నమ్మకమైన గురువుగారండి. ఎటువంటి సమస్యలో అయినా పరిష్కారం కోసం ఎదురు చూసినట్లయితే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. చాలా నమ్మకమైన గురువుగారండి, ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశివారి యొక్క మనసును అలాగే వీరి యొక్క మనస్తత్వం గురించి తప్పకుండా తెలుసుకుందాం. అంటే వీరి రాశివారు చాలా మంచి మనసున్నవారండి. ఎదుటి వారి కాస్త ఆపదలో ఉన్నా లేదంటే కష్టాల్లో ఉన్నా కొంచెం ఇబ్బందిలో ఉన్నా వెంటనే స్పందిస్తారు. జాలి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి ఎదుటివారి కష్టాలను చూసి వెంటనే వీరికి ముందు కంట తడిపెట్టేస్తుంది అనమాట. చాలా సెన్సిటివ్ పర్సన్ చెప్పుకోవచ్చు. పైకి చూడడానికి మాత్రం సెన్సిటివ్గా అనిపించారండి. చాలా గంభీరంగా, చాలా గరానాగా, గర్వంగా, చాలా కోపిష్లాగా పైకి చూసేందుకు అలా అనిపిస్తూ ఉంటారనమాట. కానీ వీరిని దగ్గర నుండి ఎవరైనా చూస్తారో వారికే వీరి యొక్క గురించి మాత్రం పూర్తిగా అర్థమవుతుంది. వీరి వ్యక్తిగత విషయాలు కూడా తెలిసిన వారికి అసలు వీరేంటని చెప్పి పూర్తిగా తెలుస్తుంది అనమాట. ఎందుకంటే చాలా అంటే చాలా మంచి మనసున్న వాళ్ళు, చాలా సెన్సిటివ్ పర్సన్ అని చెప్పుకోవాలి. చిన్నదానికి కూడా తట్టుకోలేకపోతారనమాట. చిన్న కష్టాన్ని కూడా ఓర్చుకోలేకపోతారు. ఇక ప్రతి కష్టానికి కూడా కన్నీరు మున్నీరు పోయిపోతూ ఉంటారు. ఈ రాశివారు అంతగా సెన్సిటివ్గా ఉంటారని చెప్పుకోవాలి. అయ్యో ఇంత సెన్సిటివ్ పర్సన్స్ కదా, వీళ్ళు ఏమైనా పిచ్చోళ్ళ ఏంటి అన్న విషయానికి వస్తే ఆ మాట అనుకున్న వాళ్ళు కూడా నిజంగా పిచ్చోళ్ళని చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా అంటే చాలా చక్కని తెలియగల కలవారండి. అలాగే ఈ రాశివారు ఎంత తెలివైన వాళ్ళంటే కనుక ఏ కష్టం వచ్చినా కష్టానికి ముందు భయపడతారు, కానీ కన్నీళ్లు పెడతారు. కానీ దాని నుంచి ఎలా బయటపడాలి, ఎటువంటి మార్గాన్ని ఎంచుకుంటే ఆ కష్టం నుండి మేము బయటపడతామనేది కూడా చాలా చక్కగా ఆలోచిస్తారు. మరికొంత వివరంగా తెలుసుకోబోయే ముందుగా ఈ రాశి వారి యొక్క ఫలితాలు మనకి ఎన్నో సమస్యలు ఇబ్బందులు ఉంటాయండి. అంతే వీళ్ళకు ఒక సమస్య కానీ వచ్చిందనుకోండి, ఆ సమస్యను ఎట్లా పరిష్కరించుకోవాలి, ఆ సమస్య నుండి మనం ఎట్లా బయటపడాలి అనే ఒక ఆలోచనలో కూడా వీళ్ళు ఆలోచన ద్వారాని కూడా చాలా స్ట్రైట్గా ఆలోచిస్తూ ఉంటారనమాట. ఏ విధంగా దొంగ మార్గాన డొక్క మార్గాన ఈ మార్గాల పరిష్కారం మనం కనుక్కుందామని అస్సలు ఆలోచించరు. ఏదో ఒక విధంగా ఆ సమస్య నుంచి మనం బయటపడాలి, కానీ న్యాయబద్ధంగా ఆ సమస్యను మనం పరిష్కరించుకోవాలనే రకంగా అయితే వీళ్ళు ఆలోచిస్తారని మనం చెప్పుకోవచ్చు. అంతటి తెలివి గలవారని మనం ఈ రాశి వారిని బయట కనుక్కోవచ్చు. ఇలా తెలివిగా ఒకరికి 10 మందిని సంప్రదిస్తారన్నమాట. మొదట వీరి సొంత నిర్ణయాల కంటే కూడా ముందు తల్లిదండ్రుల నిర్ణయాలు, కుటుంబ సభ్యుల నిర్ణయాలు, తోబుట్టుల యొక్క నిర్ణయాలు, ఆ తర్వాత బయట ఎవరికైనా తెలిసిన వాళ్ళు మంచి వాళ్ళని చెప్పి నమ్మిన వాళ్ళు ఉంటారు కదా, అటువంటి మంచి నిర్ణయాలు తీసుకొని అడుగు ముందుకు వేసి ఆ కష్టం నుండి బయటపడడానికి అనేక రకాలైన పరిష్కార మార్గాలు ఎదుగుతూ ఉంటారు. కష్టం నుండి చాలా సునాయాసంగా బయటపడతారని చెప్పుకోవాలి. ఏదైనప్పటికి కూడాను మీ పనితీరు కానీ వీరి యొక్క మాట తీరు కానీ చాలా చాలా అందంగా ఉంటాయండి. ఇక వీరి యొక్క ఈ రాశి తగ్గట్టుగానే దైవబలం అనేది కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఏదైనా ఒక పని అప్పచెప్పామంటే కనుక ఆ పనిని 100% సక్సెస్ఫుల్గా కాస్త కూస్తో 100కి 200 సక్సెస్ఫుల్గా అయితే పని అయితే టైంకి కంప్లీట్ చేస్తారు. ఇక ఇన్ టైంలోనే కంప్లీట్ చేస్తారు. ఇక వీరిదైనా ఒక పనిని కూడా చేస్తే ఖచ్చితంగా ఆ పని గురించి 10 మందికి కూడా చాలా గొప్పగా పొగిడే విధంగా అంత గొప్పగా పని అయితే పూర్తి చేస్తారు. అంత టాలెంటెడ్ పర్సన్. ఇక ఏ వృత్తిలో వీరికంటూ ప్రత్యేకత మంచి గుర్తింపు అయితే ఈ రాశి వారు ఎక్కడున్నా కానీ ఫలానా వాళ్ళు ఇలా చేస్తారని చెప్పి ఒక ప్రత్యేకమైనటువంటి దాగి ఉంటుంది. ఇక అలాగే ఈ ప్రత్యేకతను తెలుసుకోవాలని చెప్పి చాలామంది వీరిలో ఎన్నో రకాలుగా ప్రయత్నాలు వీరిని అడిగి తెలుసుకొని మరి వీరిని ఏ విధంగా వీరి సలహాలు ఇలా చేయడానికి ఎలా సాధ్యమనే అంతగా వీరు చాలా తెలివితేటలతో కలిగి ఉంటారు. మంచి గుర్తింపును కూడా తెచ్చుకుంటారు. అంతటి టాలెంట్ పర్సన్స్గా ఈ రాశి వారి గురించి చెప్పుకోవచ్చు. అయితే ఇక వీరు నమ్మకస్తులు అన్న విషయానికి వస్తే కనుక ఈ రాశి వారికి ఏదైనా కానీ ఒక మాట చెప్పి ఈ మాట నీకు నాకు మధ్యనే ఉండాలని, ఎవరి మధ్య ఉండకూడదని, ఎవరి దగ్గరికి వెళ్ళకూడదని చెప్పి మనం వారి మా దగ్గర మాట తీసుకుంటే చనిపోయేంత వరకు కూడా ఆ మాట మూడో దగ్గరికి వెళ్ళిపోదండి. ఆ మాట అంతగా నమ్మకస్తులుగా వీరిని పరిగణిస్తారు. ఇక ముఖ్యంగా ఈ రాశివారు చాలా సెన్సిటివ్ పర్సన్స్ అని చెప్పుకోవచ్చండి. అంటే ఏదైనా ఒక విషయాన్ని వీళ్ళు చాలా వరకు ఆందోళనకు గురవుతూ ఉంటారు. ఆ విషయాన్ని చాలా సెన్సిటివ్గా చెప్పుకుంటూ ఉంటారనమాట. తల్లిదండ్రులకు ఏదైనా కానీ కష్టం వచ్చినా లేదంటే తోబుట్టులకు ఏదైనా బాధ వచ్చినా కూడా పక్కన తోబుట్టుల సంగతి పక్కన పెడితే వీరి వంతు సహాయం వీరు ఎప్పటికప్పుడు చేసేస్తూ ఉంటారు. అలాగే తల్లిదండ్రులను ఏ కష్టం లేకుండా చూస్తారు. తోబుట్టువులు ఆపదలో ఉంటే తోబుట్టువులకు అనేక రకాలైన సలహాలు ఇచ్చి వారికి ఒక స్థానాన్ని ఏర్పాటు చేసి వారికి ఏదైనా ఒక పనిని చూపించి వారిని కూడా కష్టాల నుండి బయటపడేటువంటి మార్గాలను వెతికిపెట్టి మరీ చూపిస్తారు. ఇక అలాగే ఈ రాశి వారికి దైవభక్తి కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. వీరితో కొంచెం సేపు మాట్లాడితే వీరి యొక్క మాట తీరు కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. వీరు చూడడానికి కూడా చాలా అందంగా ఉంటారు. చక్కని రంగు ఉంటుంది. అలాగే మంచి ఆకర్షణీయమైనటువంటి మంచి మనసే కాకుండా మంచి మాట తీరు కూడా వీరికి సొంతమని చెప్పుకోవాలి. ఆడవాళ్ళైనా కానీ మగవాళ్ళైనా కానివ్వండి చక్కగా ఆకర్షణీయంగా ఉంటారు.
మంచి ప్రత్యేకతమైనటువంటి స్థానము, ఒక మంచి స్పెషాలిటీ అనేది ఖచ్చితంగా వీరికైతే ఉంటుందని చెప్పుకోవాలండి. అంతేకాకుండా వీరు ఒక విధమైన ఆకర్షణీయమైనటువంటి రూపంతో పాటు మంచి తెలివితేటలు, చురుకుతనం కూడా ఉంటాయి. అలాగే వీరికి ఎప్పుడు కూడా కష్టాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే సంతోషాలు కూడా ఎక్కువగా ఉంటాయి. నరదృష్టి, నరఘోష కూడా వీరికి ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారు ఎప్పటికప్పుడు కూడా నరదృష్టి తొలగించుకుంటూ ఉండాలి. వీరి వాళ్ళే లేదంటే వీరి సొంత వాళ్ళే లేదంటే చుట్టూ ఉన్నవారు కావచ్చు. కొంతమంది వీరి మీద పడి ఏడుస్తూ ఉంటారు. అయ్యో బాగుపడిపోతున్నారు, సంపాదించేసుకుంటూ ఉన్నారు అని ఇంత వస్తుంది అంత వస్తుంది అని ఏడుస్తూ ఉంటారు. కాబట్టి ఈ రాశి వారు ఏంటంటే ఎప్పటికప్పుడు ప్రతి ఆదివారము లేదంటే ప్రతిరోజు కుదిరితే ఉప్పు నల్ల ఆవాలతో దిష్టి చేసుకుంటూ ఉండడమో, లేదంటే నెలకొకసారి ఎర్రనీళ్లు తిప్పి వేసుకుంటూ ఉండడమో, లేదంటే ప్రతిరోజు పడుకునేటప్పుడు రాళ్ళ ఉప్పుతో దిష్టి చేసుకుంటూ ఇలాంటివి చేయటం వల్ల చాలా ఉత్తమం అన్నమాట. ఇక మీరు ఈ మధ్య కొన్ని రకాల సమస్యల వల్ల బాధపడుతున్నటువంటి మాట వాస్తవం. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కావచ్చు, టెన్షన్స్ కావచ్చు, గుండె దడ అనిపించడము, లేదంటే ఏదైనా మీకు అనారోగ్య సమస్యలతో కొంచెం మానసికంగా స్ట్రెస్ లెవెల్స్ అనేవి ఎక్కువైపోవడం వల్ల మానసిక సమస్యలతో చాలా ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉన్నవారు. కాబట్టి ఈ విషయాలను కొంచెం జాగ్రత్తగా ఉండి దానికి తగినటువంటి చికిత్స తీసుకోండి. అయితే విషయానికి వస్తే రేపటి రోజున మీకు చాలా ఎక్కువగా పని వల్ల ఒత్తిడితో కొంచెం నీరసంగా ఉంటారండి. పనిని కష్టంగా అనిపించినా కూడా పూర్తి చేస్తారు, ఇష్టంగానే చేసేస్తారు. ఇక అలాగే మీరు ఎన్ని కష్టాలు పడుతున్నా లేదంటే మీకు ఏదైనా సమస్య అనిపించినా ఇబ్బంది అనిపించినా మీరు ఏంటంటే నిజాయితీ పరులుగా కర్తవ్య దిశలో ఏదంటే హృదయం లేని వారిగా చక్కగా మీరైతే మీ పనిని మీరు పూర్తి చేసేందుకు ఇష్టపడతారు. కాబట్టి అధికమైనటువంటి ఒత్తిడి వలన మీ పనిలో కూడా కొంచెం మీరు శ్రద్ధ చూపించకుండా ఉంటున్నారు. కాబట్టి వీటికి కూడా కారణం నరదిష్టి అని చెప్పుకోవచ్చు. కాబట్టి కొంతమందితో కలిపి ఏదైనా సమయం కేటాయించి మీ యొక్క సమయాన్ని మీరు వృధా చేసుకుంటున్నారు. కాబట్టి సమయాన్ని వృధా చేసుకోకుండా ఆ సమయాన్ని మీకోసం మాత్రమే కేటాయించుకుంటూ కాస్త మొహమాటాన్ని తగ్గించుకొని ఎవరితో ఎంతవరకు ఉండాలి, ఎంతవరకు మాట్లాడాలి ఇవన్నీ కూడా తెలుసుకొని దానికి తగిన విధంగా మీ యొక్క టైం టేబుల్ అనేది చేంజ్ చేసుకొని కాస్త ఆరోగ్యకరమైన ఫుడ్ తీసుకోండి. అలాగే నీరసం, దడ, టెన్షన్స్ ఇవన్నీ కూడా తగ్గాలంటే ప్రతిరోజు కూడా ఒక అర్ధ గంట సేపైనా కానీ వ్యాయామం చేస్తూ ఉండండి. రేపటి రోజున కొంతమంది వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారని చెప్పుకోవాలి. ఆ వ్యక్తులు కూడా ఎవరంటే మీ ముందు అంతకుముందు అంటే మీ దగ్గర వారు ఏదో ఒక విధమైనటువంటి అంటే మీ దగ్గర కావాల్సిన విషయాలన్నీ కూడా చెప్పించుకొని మీ ద్వారా వారు లావాదేవీలు తర్వాత మీరు అంతా అన్నట్లుగా మిమ్మల్ని పక్కకు తోసేసి వారు మిమ్మల్ని కనీసం మాట్లాడకుండా మిమ్మల్ని దూరం పెట్టిన వాళ్ళే రేపు మరలా మీ చెంతకు వస్తారు. అలాగే వారు మీ దగ్గర క్షమాపణలు వేడుకుంటా అని చెప్పుకోవాలి. ఇక అలాగే మీరు కొంత అధిక ఒత్తిడికి కూడా గురయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకున్నటువంటి చికాకును, అసౌకర్యాన్ని అంతా కూడా పూర్తిగా తగ్గించేందుకు ప్రయత్నించండి. అలాగే మీకు కొన్ని అనుకున్నటువంటి బహుమతులు కూడా వస్తాయి. బంధువులు, స్నేహితుల నుండి మీకు కొన్ని మంచి బహుమతులు అందుతాయండి. అలాగే మీకు ప్రేమకు సంబంధించినటువంటి వారికి మీ యొక్క ఏదైతే మీరు చెప్పాలి అనుకున్నటువంటి విషయాలను రేపటి రోజున మొహమాటం లేకుండా చెప్తారు. అలాగే మీ మధ్య ఉన్నటువంటి ఏదైనా కానీ కాస్త కూస్తో ఏదైనా విషయాల పట్ల కొంచెం ద్వేషం ఉంటే అవి కూడా పూర్తిగా తొలగిపోతాయని చెప్పుకోవాలి. ఇక అలాగే రేపటి రోజు మీరు అనుకూలంగా ఉండటానికి మీరు వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోండి. అలాగే శనీశ్వరుడి యొక్క ఆరాధన కూడా చేసుకోండి. ధ్యానం, యోగా, ఆధ్యాత్మికపరమైనటువంటి శారీరకపరమైనటువంటి విషయాల యందు కొంచెం అవగాహన పెంచుకోండి. అలాగే తగినంత లాభాలను కూడా మీ యొక్క అంటే ఏదైనా పెట్టుబడులు కానీ లేదంటే మీరు చెప్పినటువంటి ఏదైనా కానీ వ్యాపార సంబంధించినటువంటి విషయాల్లో మంచి లాభాలను అయితే మీరు గడిస్తారని చెప్పుకోవాలి. అలాగే మీ పిల్లల అవసరాలను కూడా చూడడం చాలా ముఖ్యమని తెలుసుకోండి. ఈ విషయం కొంచెం జాగ్రత్తగా అలాగే సంతోషకరమైనటువంటి ఆనందకరమైనటువంటి కుటుంబ జీవితం కోసము తప్పకుండా రేపటి రోజున మీరు చేయవలసినటువంటి ముఖ్యమైనటువంటి పని ఏంటంటే లక్ష్మీనారాయణ స్వామి యొక్క ఆలయంలో మీకు తోచినంత ప్రసాదాన్ని అక్కడ ఆలయంలో అందించండి. అక్కడ అవసరమైనటువంటి వ్యక్తులకు కూడా ఆహార ఉత్పత్తులను మీ వంతుగా దానం చేసి చూడండి. అలాగే స్నేహితులను, చిన్ననాటి స్నేహితులను కూడా రేపటి రోజున కలుసుకుంటా అని చెప్పుకోవాలండి. వారితో కలిసి చాలా విషయాలు మీరంటే మీ మనసులో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని కూడా వారితో పంచుకోవడం కూడా జరుగుతుంది. అలాగే ఏదైనా కానీ మంచి చెడుల గురించి కొన్ని మీరు వాళ్ళకి సలహాలు ఇవ్వడం, వారి ద్వారా మీరు సలహాలు పొందడము ఇటువంటివి కూడా జరుగుతాయి. రిలాక్స్ అవ్వడానికి మీ దగ్గర స్నేహితులతో కొంతసేపు చాలా ఎక్కువ గడపడానికి మీరైతే ప్రయత్నిస్తారు. అలాగే మీరు డబ్బును ఇతర దేశాల్లో స్థలాల మీద పెట్టుబడి పెట్టి ఉంటే కనుక అవి ఈరోజు అమ్ముడుపోతాయని చెప్పుకోవాలండి. దానివల్ల మీకు మంచి లాభాలు కూడా వస్తాయి. స్నేహితులు, కుటుంబ సభ్యులు మీకు ఈ సమయంలో చాలా బాగా ఏదైనా కానీ సహాయ సహకారాలు కూడా అందిస్తారని చెప్పుకోవచ్చు. అలాగే మీ కళ్ళు కూడా చాలా అందంగా ప్రకాశిస్తాయి. అంటే ఆనందంతో చాలా నిర్మలంగా ఉంటాయని చెప్పుకోవాలి. దీని అర్థము ఇదన్నమాట. అలాగే స్నేహితులతో కలిసి విలువైనటువంటి సమయాన్ని కేటాయించినందుకు మీరు చాలా ఆనందంగా ఉంటారు. మరి తెలుసుకున్నారు కదండి మేషరాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.